Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా Cabbage Manchuria ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక టూ కప్స్ వరకు క్యాబేజ్ సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు కారం, ఒక వన్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా యాడ్ చేసుకొని, ఒక వన్ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం, ఒక వన్ స్పూన్ వరకు ఎల్లిపాయ కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్ మైదా పిండి యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకొని, మరి ఎక్కువగా వాటర్ యాడ్ చేయకుండా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువగా వాటర్ యాడ్ చేస్తే లూజ్ అయిపోతుంది కాబట్టి కొన్ని కొన్ని చూసుకుంటూ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇలా అంతా కలిపేసి ఆ తర్వాత కొంచెం హ్యాండ్కి ఆయిల్ అప్లై చేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న రౌండ్స్గా చేసుకోవాలి. హ్యాండ్కి ఆయిల్ అప్లై చేసుకోకపోతే మాత్రం మొత్తం అంటుకుంటాయి, సరిగ్గా రావు రౌండ్స్. అందుకోసమే ఇలా కొంచెం ఆయిల్ హ్యాండ్కి అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న రౌండ్స్గా చేసుకోవాలి. ఇలా ముందుగా అన్ని రౌండ్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మరీ పెద్దగా చేసుకోకూడదు, మరీ చిన్నగా చేయకూడదు, మామూలుగా చేసుకోవాలి రౌండ్స్. ఆ తర్వాత ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత రౌండ్స్ మొత్తం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో సరిపడే అన్ని వేయాలి. లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కాల్స్తే లోపల సరిగ్గా కాలదు. అందుకోసమే లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఆయిల్ పూర్తిగా హీట్ అయిన తర్వాతనే లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో వేయాలి. ఇలా ఒక్కొక్క వాయిగా ఆయిల్లో సరిపడే అన్ని వేసి వేయించుకోవాలి. కొంచెం కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కాలిన తర్వాత అటు ఇటు తిప్పేసుకోవాలి. ఆయిల్లో చప్పుడు పోయినప్పుడు మాత్రమే తీసేయాలి. పూర్తిగా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అలా అయితేనే లోపల సరిగ్గా కాలుతుంది అండ్ బాగుంటుంది.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే ఇలా ఆయిల్లో చప్పుడు పోయినప్పుడు మాత్రం తీసేయాలి. ఇలా అన్నీ ఒక్కొక్క వాయిగా వేస్తూ కాల్చుకోవాలి. ఏమైనా అంటుకుంటే కొంచెం హ్యాండ్కి ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్లో యాడ్ చేస్తే సరిపోతుంది. అంతేనండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నీ ఆ తర్వాత స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ ఒక కప్ వరకు యాడ్ చేసుకోవాలి. ఒక వన్ కప్ వరకు పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, మరి ఎక్కువగా ఏం అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక వన్ కప్ వరకు క్యాప్సికమ్ కూడా కట్ చేసి పొడుగ్గా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అది దగ్గరికి వచ్చిన తర్వాత ఒక వన్ కప్ వరకు టమాటో సాస్ యాడ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు సోయా సాస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వరకు వెనిగర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చేంతవరకు కుక్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు కారం, ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసి ఉండలు కట్టకుండా స్మూత్గా కలుపుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం దగ్గరికి రావాలి. ఇలా కొంచెం గ్రేవీ ప్రిపేర్ అయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న క్యాబేజ్ మంచూరియన్ బాల్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒక two minutes two to three minutes మొత్తం కలుపుతూనే ఉండాలి. గ్రేవీ మొత్తం వాటికి పట్టేంతవరకు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అది పూర్తిగా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అండ్ సింపుల్గా క్యాబేజ్ మంచూరియన్ రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.